Welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చల్ల చల్లగా టేస్టీగా ఉండే mango icecream చేసి చూపిస్తాను. ఈ ఐస్ క్రీమ్ని ఎలాంటి క్రీమ్ని, కార్న్ఫ్లోర్ని వాడకుండా చేస్తున్నాను. బయట షాపులలో దొరికే ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ పై పాన్ పెట్టి అందులోకి హాఫ్ లీటర్ పాలని తీసుకోవాలి. హాఫ్ లీటర్ పాలలోంచి కొన్ని పాలను గిన్నె ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ పాలని సగం అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఫుల్ క్రీమ్ ఉన్న పాలని తీసుకుంటే ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వస్తుంది. పక్కన పెట్టించిన పాలలోకి one and half tablespoon custard powder వేసి కలపాలి. ఉండలు లేకుండా పౌడర్ మొత్తం కరిగే వరకు కలపాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచాలి. పాలు సగం అయ్యాక త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసి కలపాలి. షుగర్ మొత్తం కరిగాక కస్టర్డ్ పౌడర్ వేసిన పాలను ఇందులోకి వేసి కలుపుతూ ఉండాలి. పాలు చిక్కబడే వరకు ఐదు నిమిషాలు కలుపుతూనే ఉండాలి. కలపడం ఆపేస్తే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఆపకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, పాలు చిక్కబడి పొంగొస్తుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే ఇంకా ఎక్కువగా చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మామిడి పండును తీసుకొని పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న మామిడి పళ్ళు అయితే రెండు తీసుకోవాలి. ఇది పెద్దగా ఉంది కాబట్టి ఒకటే తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని లోకి కొన్ని జీడిపప్పులను వేసి పౌడర్ అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు పౌడర్లోకి కట్ చేసిన మామిడి పండ్ల ముక్కల్ని వేసి, అలాగే చల్లారిన కస్టర్డ్ మిల్క్ని వేసి మూత పెట్టి స్మూత్గా బ్లెండ్ చేయాలి. చూడండి, మనకి ఇలా మెత్తటి క్రీమ్లా వస్తుంది. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొన్ని పిస్తా, బాదం పప్పులు కట్ చేసి పెట్టాలి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా అయిన క్రీమ్ని ఇలా చిన్న చిన్న గిన్నెలోకి వేయాలి. కావాలంటే చిన్న చిన్న గ్లాసెస్లోకి కూడా వేసుకోవచ్చు. నేను చేసుకున్న క్వాంటిటీకి ఇలా నాలుగు కటోరీల నిండా వచ్చింది. ఇప్పుడు దీనిపైన కట్ చేసిన బాదం పిస్తాతో గార్నిష్ చేయాలి.
వీటిపైన ఒక మూత పెట్టి పది నుండి పన్నెండు గంటల వరకు ఫ్రీజర్లో పెట్టాలి. పన్నెండు గంటల తర్వాత చూస్తే ఎలా ఫ్రీజ్ అయిందో చూడండి. ఒక ఐదు నిమిషాలు అలాగే బయట ఉంచాలి. అంతే, mango icecream రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. ఈ icecream ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసారు కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.